Hi viewers, welcome to my channel శ్రీమాత్రే నమః. అసలు అక్షయ తృతీయ అంటే ఏమిటి? అక్షయ తృతీయ ప్రాధాన్యత ఏమిటి? అక్షయ తృతీయ ఎందుకు చేసుకోవాలో తెలుసుకుందాం. అక్షయ తృతీయ అనేది హిందూ ధర్మంలో పరమ పవిత్రమైన శుభదినంగా భావిస్తారు. ఇది ప్రతి సంవత్సరం వసంత ఋతువులో వైశాఖ మాసంలో వచ్చే శుక్లపక్షం తృతీయ తిథిలో జరుపుకుంటారు. అక్షయ అంటే క్షయం లేని లేదా నిత్య ఫలితమిచ్చే అని అర్థం. అంటే ఆ రోజున చేసే పుణ్యకార్యాలు, దాన ధర్మాలు, ధర్మకార్యాలు ఎప్పటికీ అంతరించవు, నిరంతరం ఫలిస్తాయని నమ్మకం. అక్షయ తృతీయ అంటే ఆ రోజున బంగారం కొనడం కాదు, దాన ధర్మాలు, స్వయం పాకం వంటివి చేయాలి. ఆ రోజు చేసే పుణ్యకార్యాలకు గొప్ప ఫలితం అనేది లభిస్తుంది. అంతేకాని చాలామంది ఆ రోజున అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలని అనుకుంటారు. ఈ రోజున శుభారంభాలు చేయడం ఎంతో శుభంగా భావిస్తారు. అంతేకాకుండా సోమవంశీ రాజులు మరియు పాండవులకు సంబంధించిన కొన్ని గాథలు, పురాణ కథలు ఈ రోజున సంబంధించినవి. పాండవులు అరణ్యవాసంలో అక్షయ పాత్ర పొందిన సందర్భం ఈ రోజున జరిగినట్లు చెబుతారు. పరశురాముడు కూడా ఈ రోజున జన్మించాడు. కొన్ని ప్రాంతాల్లో కుబేర పూజ, లక్ష్మీ పూజ చేస్తారు. ధన సంపత్తి కోరుతూ ఈ రోజున చేయవలసిన ముఖ్యమైన పనులు: దానం చేయడం అంటే అన్నం, వస్త్రాలు దానం చేయడం, గోపూజ, తులసి పూజ, లక్ష్మీ పూజ చేయడం, పుణ్యక్షేత్ర దర్శనాలు, నదీ స్నానాలు ఆచరించడం. అక్షయ తృతీయ పూజా విధానం: ఉదయం పూట స్నానమాచరించి శుద్ధమైన వస్త్రాలు ధరించి మనసు శుద్ధిగా చేసుకొని దేవునిపైన భక్తితో పూజ ప్రారంభించాలి. పూజ ప్రారంభించే ముందు ఈరోజు నేను అక్షయ తృతీయ దినం సందర్భంగా ధనం, ఆరోగ్యం, ఆయురార్థాయం కోరి పూజ చేస్తున్నాను అని సంకల్పించుకోవాలి. పూజించవలసిన దేవతలు లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, అలాగే తులసి చెట్టుకు కూడా పూజ చేయాలి. దీపం వెలిగించి సుగంధ ధూపం వేయండి. లక్ష్మీదేవికి, కుబేరునికి ప్రత్యేక నైవేద్యం సమర్పించండి. ముఖ్యంగా పానకం, పాయసం, మధురమైన పదార్థాలు ఇవ్వడం శ్రేయస్కరం. శ్రీ సూక్తం, విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం, కనకధారా స్తోత్రం వంటి పవిత్ర శ్లోకాలు పఠించండి. ఓం శ్రీ మహాలక్ష్మై నమః అనే జపం చేయండి. ఇలా జపం చేయడం ఎంతో శ్రేయస్కరం. ఈరోజు అంటే అక్షయ తృతీయ రోజు కొనే బంగారం, వెండి వస్తువులు నిత్యం సంపదను ఆహ్వానిస్తాయని నమ్మకం. కానీ ఖచ్చితంగా కొనాలి అనే నియమం లేదు. వేద పండితులకు లేదా బ్రాహ్మణులకు భోజనం పెట్టడం, దక్షిణ ఇవ్వడం, స్వయం పాకం ఇయ్యడం వంటివి చాలా శ్రేయస్కరం. గోవులను పూజించి వాటికి తుప్పలు పెట్టడం వంటివి చాలా మంచివి. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు కొందరు అట్లు పోసుకొని నోముకుంటారు. 3 దుప్పలలో ఒక దుప్పలో 16 అట్లను వేసి అందులో నెయ్యి, కొంచెం బెల్లం వేసి కలశం మీద ఆ దుప్పను ఉంచి నోముకుంటారు. మిగిలిన 2 దుప్పలలో కూడా 16 16 అట్లు పోసి కొంచెం నెయ్యి, బెల్లం వేసి అవి ముత్తైదులకు వాయనం వేస్తారు. అలాగే 5 పోగుల కంకణంని కూడా ధరిస్తారు. వాయనం ఇచ్చే దుప్పల్లో కూడా 5 పోగుల కంకణంని ఉంచుతారు. ముఖ్యంగా గౌరీదేవికి 16 రకాల పువ్వులతో పూజ చేస్తారు. అలాగే అట్లను నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ అట్ల తదియను హరితాళిక వ్రతం అని కూడా అంటారు. ఇది గౌరీదేవి కూడా నోచిన నోము. అక్షయ తృతీయ రోజు మీరు ఏ పుణ్యమైతే చేశారో ఆ పుణ్యాన్ని క్షయం చెయ్యరు. అంటే ఈ పుణ్యం చేశావు కాబట్టి ఇదిగో ఈ సుఖం ఇచ్చాం అని రద్దు చేయరు. ఆ పుణ్యాన్ని అలాగే ఉంచుతారు. ఉంచి జీవుడి ఖాతాలో దాని వలన రావలసిన ఫలితాన్ని నిరంతరంగా ఇస్తారు. అందుకే అక్షయ తృతీయ నాడేం చేస్తారంటే ఉదక కుంభదానం అని విధించింది. ధర్మ సింధువు అంటే 2-3 రోజుల ముందే కొన్న కొత్త కుండను పచ్చి వాసన పోయేట్లు కడిగి చక్కగా ఆ రోజు తాగేటందుకు వీలైనన్ని నీళ్లు పోసి అందులో ఒక 4 యాలకులను చితక్కొట్టి వేసి ఆ ఉదక కుంభను దానం చేస్తారు. అలా చేసినట్లయితే క్షయం కాదు అని.
నీవు ఒక కుంభం ఇచ్చావు కాబట్టి నీకు ఒక కుండ ఇస్తాం అనరు. ఆ ఇచ్చిన నీళ్లు జీవుడి ఖాతాలో జీవుడు ఎంతకాలం ఎన్ని జన్మలెత్తినా నేటికి లోటు లేకుండా ఆయనకు ఎప్పుడు దాహం వేసినా నీరు లభ్యమవుతుంది. నీటితో విరోధం రాదు. అంటే నాకు ఈ నీళ్లు పడలేదండి అని బాధపడనవసరం ఉండదు. అలా జలదేవతలు అనుగ్రహిస్తారు అని. అందుకని మిగిలిన దానాలన్నీ పక్కన పెట్టి జలదానం చేస్తారు. అంటే ఉదక కుంభదానం చేస్తారు. రెండు తండుల దానం అని కలియుగంలో అన్నాన్ని ఆశ్రయించే ప్రాణులు నిలబడతాయి. అన్నాద్ భవంతి భూతాని అని. అందుకని ఆ అన్నం పెట్టడానికి ప్రత్యామ్నాయంగా బియ్యం ఇస్తారు. అక్షయ తృతీయ రోజు ముఖ్యంగా సువాసినిలు భర్తతో కలిసి రెండు జాకెటి ముక్కలు, అరటి పండ్లు, పసుపు, కుంకుమ మరియు స్వయంపాకం అనేది బ్రాహ్మణులకు ఇస్తే అఖండ సౌభాగ్యం కలిగి పట్టిందల్లా బంగారమే, నట్టింట లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. Thank you for watching.